Hello everyone, my world and plants స్వాగతం. కూర చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చినట్లయితే నేను చేసింది నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. కూరలోకి ఇగురులోకి మసాలాలు వేయించుకుందాం. కొంచెం ధనియాలు, జీలకర్ర వేయించుకొని పెట్టి గ్రైండ్ చేద్దాం. ఎక్కువ వేడి చేయక్కర్లేదు ఇది. అది గరం మసాలా పౌడర్లు అవి వేయను కనుక ఇలాగ కొంచెం లైట్గా పౌడర్ చేసి వేద్దామని కొంచెం కొంచెం వేడి చేసి పెట్టాను. మటన్ హాఫ్ కిలో తీసుకొని ఇందులో పసుపు, ఉప్పు, కారం కూడా వేసి వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేద్దాం. మళ్ళీ నూనెలో వేద్దాం, తాలింపులో వేసేయచ్చు. అప్పుడు ఇలాగా చేసి కలిపేసుకోవాలి ఇవన్నీ. మటన్ చిన్న చిన్న ముక్కలుగా చేశాను. అంటే చిన్నప్పుడు టేస్ట్ ఎగురు తీసుకురావాలని ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. ఇవి చల్లబడ్డాయి, ఇది దీనిలో వేద్దాం. వేసి గ్రైండ్ చేస్తాం. ఇదిగా అయింది. దీనిలో మనం ఆల్రెడీ ముందే సర్వెంట్ అంది కదా వేయించాలని, సరే వేయించేసాను. వేయించి ఇది ఇవి కూడా దీనిలో వేస్తాను. వేసి గ్రైండ్ చేస్తాను. మళ్ళా నూనెలోనే వేస్తాం కనుక ఇప్పుడే వేసేస్తున్నాను, ఇంకా తర్వాత వేయకుండా. కొంచెం కారం ముందు వేసాను కదా, కొంచెం కొంచెం వేస్తున్నాను. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను. అమ్మగారు చాలా బాగా చేసేవారు. ఈసారి నేను అన్ని డీటెయిల్గా అడిగి ఆ రెసిపీలు కూడా మీకు చూపిస్తాను. చాలా టేస్ట్, ఆ టేస్ట్ కోసం నేను ట్రై చేస్తూ చేస్తున్నాను అనమాట. ఇదిగో ఉల్లిపాయలు వేసాం కదా, వేసిన నూనెలో ఈ మటన్ వేసేద్దాం. అన్నీ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, వేసి కలిపిన మటన్. అలానే కొంచెం కరివేపాకు, మిర్చి వేసేసి తిప్పి అది వాటర్ పోయే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇలా నీళ్ళు ఎగిరిపోయే వరకు ఉంచితే మసాలా అంతా పట్టి చక్కగా ఉడుకుతుంది అనమాట. మటన్ ఉడికి టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా ఇది ఉల్లిపాయతోనే ఉడికించాలి, కానీ ఇప్పుడు కొత్త కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. కొంచెం బాయిల్ అయిందైతే ఇలాగా ఇది వేయించేసి మసాలా వేసేస్తే సరిపోద్ది. కానీ ఇది ఇలాగ ఇది ట్రై కొత్తగా ట్రై చేస్తున్నాను ఇలాగా.
నీళ్ళు బాగా ఎగిరిపోయినాయి. బాగా మనం ఫ్రై లాగా అయింది కదా చక్కగా. ఇప్పుడు మనం అది మసాలా నూరు పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. మసాలాతో పాటు ఉల్లిపాయ కూడా నూరు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా కలిపి పెట్టేద్దాం. ఇదంతా అంతా పట్టేలాగా కలుపుకుంటే ఇంకొక స్టైల్ కూడా ఉంటుంది. ఇది కొంచెం గసగసాలు కొబ్బరి కూడా వేసుకొని ఎగురుగా వేసుకుంటే అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదొక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను, బాగుంది. ఆ మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీంతో పాటు సరే మటన్కి ఎంత మసాలా చక్కగా పట్టుకుందంతా. ఇలాగ కాసేపు మగ్గన మగ్గ పెట్టడానికి పెడదాం. చక్కగా పట్టింది ఇది. ఇక్కడ నీళ్ళన్నీ దీనిలో కూడా అయిపోయింది. మనం కొంచెం ఇది దీనిలో వాటర్ వేసేద్దాం. కొంచెం మసాలా కడిగింది జారు వాటర్ వేసేస్తే. నేను ఎక్కువ షార్ట్స్ చేసి చూపించేదాన్ని కదా, ఇప్పుడు కొంచెం వీడియోస్ చేసి మీకు ఇంకా డీటెయిల్గా చెప్పాలని నేర్చుకుంటున్నాను. ఇంకా మంచిగా మాట్లాడాలి, చెప్పాలి అని ట్రై చేస్తున్నాను. కోసం కదా మూత పెట్టి సిమ్లో మగ్గ పెడదాం. టెన్ మినిట్స్ చూ పెడితే బాగుంటుందని అనుకుంటున్నా. బాగా అంత మసాలా అంతా పట్టి ఉడికి బాగుంటుంది. ఓ టెన్ మినిట్స్ కన్నా కొంచెం ఎక్కువ అయింది, అయినా బాగా అయింది. అంత నూనె వదిలేసింది, బాగా అయింది. ఇంకా టూ మినిట్స్ ఉంచి ఆపేయచ్చు. బాగా అనిపించింది, బాగుంది, చక్కగా ఉంది చూడటానికి. కొంచెం నిమ్మకాయ పిండి, టేస్ట్ చాలా బాగుంది. మీరు ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. Thank you.